హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చూడండి, మా తోటలోకైతే వెళ్ళాం మేము. తోటలో ఎందుకు అంటే తోటలో మందు అయితే కొట్టిస్తున్నామండి. ట్రాక్టర్ వచ్చింది, మందులైతే తీసుకొని పోయినాము. ఎందుకు అంటే బంక్ అయితే పడిందండి సేలో. సేలో బంక్ అయితే పడింది. అంటే పూతలు వస్తున్నాయి కదా ఇప్పుడు, మామిడి పూతలు. ఆ పూతలు వచ్చేటప్పుడు పూతలు వచ్చేటప్పుడు కానీ ఇగురు వచ్చేటప్పుడు కానీ బంక్ అయితే పడుతుంది. ఆ బంక్ వచ్చినప్పుడు ఆ విధంగా మందు అయితే బంకకి మందులు కొట్టాలి, పురుక్కు బంకకి అవి. అదైతే ఈరోజు మా సేలో కొట్టించున్నాము చూడండి. ముగ్గురు అయితే వచ్చారు మందు కొట్టడానికి మనుషులు. పొద్దున్నే మందులు తీసుకోమన్నాం కదా. ఈరోజు ఎక్కువగా పొద్దున్నే మంచుండిందండి, ఎక్కువ అసలు ఏం కనిపించకుండా బోజర కమ్మేసింది. ఇప్పుడైతే పది గంటలకి అట్లయితే స్టార్ట్ చేసినారు మందు కొట్టేది. అప్పుడైతే ఎండ వచ్చింది. ఎండ వచ్చినప్పుడే మందులు కొడితే బాగా చెట్టుకు ఆరిపోతుంది, కొట్టిన వెంటనే బాగా పనిచేస్తుంది అన్నమాట బంకకి అవి. అందుకని ఎండబడి అయితే మందులు కొడుతున్నాము. బాగా ఎండ కాస్తాను చూడండి. ఆ విధంగా అయితే పొద్దున్నే టిఫిన్ అయితే తీసుకుపోయాము. టిఫిన్ తినేసి వాళ్ళైతే మందు కొట్టడం స్టార్ట్ చేసినారు. మందు అయితే ఆ విధంగా కొట్టుకోవాలండి. ఇంకా పూత వచ్చింది కదా, ఇంకా చూసుకుంటానే ఉండాలి. ఎప్పుడు ఏ రోగం వస్తుందో చెట్లకి తెలియదు. పురుగు పడడము, బంక రావడము, అలాంటి సమస్య అంతా ఉంటుంది. ఇంకా అలాంటివన్నీ ఇంకా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. చూడండి పూత ఏ విధంగా ఉందో. ఆ మాదిరి అయితే పూత నీలం చెట్లు మా అన్నీ లేటుగా వస్తాయి కొద్దిగా. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా అయితే వచ్చిండాయి పూతలు. అవి మనం మందులు కొట్టే కొద్దీ వేడికి ఇంకా ఉండే పూతలు కూడా రావాల్సినవి కూడా వచ్చాయి. అందుకనేసి ఇప్పుడు రెండో తూరి మందు కొట్టడం. ఫస్ట్ పురుగు ఇంకా ఏదన్నా ఉంటే చెట్లు నీట్గా ఉండడానికి, పూతలు రావడానికి అవి ఫస్ట్ కొట్టినాము మందులైతే. ఇప్పుడు మళ్ళీ రెండో తూరి కొడుతున్నాము చూడండి. ఈ విధంగా అయితే చెట్లు పూత వచ్చినాంచి మందులు అయితే కొట్టుకోవాలి. మందులు కొట్టి వాటికి నీళ్లు పెట్టుకొని వాటికి ఎరువులు వేసుకొని మొత్తం పోదినంతా చేసి మనం ఎంత కష్టపడితే అవి కాపు వచ్చి వచ్చిన తర్వాత రేట్ల వీళ్ళు దళారులు ఉంటారు కదా, వాళ్ళైతే రేట్లు లేవు, రేటు తక్కువకు అడగడము, మన దగ్గర తక్కువ తీసుకొని వాళ్ళు ఎక్కువకు అమ్ముకోవడము, అలాంటివన్నీ చేస్తారండి. రైతులకు ఏమి ఆదాయం ఉండదు, ఎంత చేసినా కష్టం ఒక్కటే ఉంటుంది, ఫలితం అయితే ఉండదు.
కానీ భూములు తోటలు అవి వదులుకోలేము, చేయ చేయకుండా ఉండలేం కదా. ఆ విధంగా అయితే ఎండ అయితే బాగా కాస్తుంది చూడండి. మొత్తం మందులు అయితే ఆ విధంగా కొడుతున్నారు. ఈరోజు ఎంత టైం అవుతుందో ఏమో అయితే తెలియదు కానీ ఇంకా అర్ధ తోట కూడా అవ్వలేదు ఇంకా ముందు కొట్టేది.
ఈ హాస్టల్లో కేవలం ఐదు వందల మంది పిల్లలే కాదు, ఐదు వందల మంది అమ్మల భరోసా కూడా ఉంటుంది. అంటే డెంగ్యూ మలేరియా తెచ్చే దోమలు ఏమాత్రం ఉండవు.
ఓకే అండి, Aruna reddy vlogs channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలా గంట సింబల్ని మాత్రం టచ్ చేయండి. ఓకే అండి, ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.
నీ జీవితం ముఖ్యంగా కోరుతున్నావా? మింత్రాలో అన్నిటికంటే లేటెస్ట్ షరారా మరకలు. కానీ ఇక్కడి వరకు వచ్చేలోపు అన్ని ఓల్డ్ ఫ్యాషన్ అయిపోతాయి. మింత్రాలో ఫ్రీ డెలివరీ ఉంది కదా.